ఇరవై సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకుని గుట్టుగా బతుకుతున్నా. నా కొడుకు అని చెప్పావో చంపేస్తా.
సేమ్ ఫీలింగ్. నువ్వు కూడా నా బాబు నేను ఎక్కడా చెప్పుకోకు. ఇంత మాస్ గారికి ఇంత క్లాస్ ఫాదర్ ఏంటని ఫీల్ అవుతారు.
నిజంగా నువ్వు మాసుగడివేరా.
అంతా నీ చలవే.
ఏంట్రా వెళ్ళిపోతున్నారు?
ఆహాహాహా, అంతా మన బ్యాచే. ఆ? ఆ, ఆ చూపెట్టి దీనికి నాకైనా సంబంధం ఉందా? నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు.
ఆ ఎంట్రీ ఇచ్చావు, స్ట్రైక్ మొదలైంది. ఇక లోపల అడుగు పెడితే ఏమవుతుందో.
ఏ ఉంది, నీ ఉద్యోగం ఊడిపోద్ది.
సరే సరే, ఇక్కడే తగలడు, నేను సంతకం పెట్టొస్తా.
మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే. అబ్బో ఉమ్.
బాబాయ్, అమ్మాయిలందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్. మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్.
షో కోసం థియేటర్ వరకు ఎంతురా? ఆ షో ఏది ఎక్కడ అరేంజ్ చేస్తా పోలే.
ఫ్యాషన్ షోనా?
కాదురా, యాక్షన్ షో. హలో హీరో,
ఆ?
నిన్నేనమ్మా.
ఆ?
దా.
ఏంటి బాసు?
ఏంటి కొత్త?
చాలా కొత్త.
ఆహా, ఏమొచ్చినా నీకు?
అన్నీ వచ్చానా? తింటం, తిరగడం, పడుకోవడం, సినిమాలు చూడడం, ఆ, చిన్న చిన్న ఫైట్లు వచ్చానా?
హో రియల్లీ?
ఆ.
హే గాయ్స్, మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్సమ్ మన కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేస్తాడంట.
ఆ? ఉమ్. ఆ? ఆ?
Come on guys, cheer him up. Come on, come on.
అన్నా అన్నా అన్నా, ఈ ఫైట్లని ఎందుకన్నా? మా నాన్నకి తెలిస్తే కోపడతాడు.
బ్రదర్, కమడేకి తప్పదు, పద.
ఎరా, ఇక్కడ ఒక ఎర్ర ప్యాంటు కుర్రాడు ఉండాలి, ఎటెళ్ళాడు?
ఇంకెక్కడ సార్, అయిపోయినట్టే. ఈ కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు.
ఏంట్రా అయిపోయేది నీ బొంత? ఆడికి చదువు అయితే రాలేదు కానీ బాక్సింగ్ లో state champion.
Too late dad, Khel ఖతం. గుడ్ షాట్ భయ్యా.
టికెట్స్ లేనో టికెట్స్ తీసుకోవాలి, ముందు చెక్కింగ్ ఉంది.
ఆ? మా బెదలు కూడా టికెట్ తీయలేదా? అమ్మాయి అద్రింద్ర పార్థు, బస్సు ఎక్కితేనా కివ్వు కేకే.
స్కూటీ ఉండగా బస్సు ఎందుకు ఎక్కుతుంది నీ పిచ్చి కానీ.
పంచర్ అయితే
ఏయ్, నువ్వేంటే బస్సులో? స్కూటీ ఏమైంది?
ఏ ఇడియటో దిష్టి పెట్టాడు, అది పంచర్ అయింది.
ఇంకెవరు?
ఇదే నన్ను చూసి నవ్వింది, అడిగేస్తే పోలే. ఎక్స్క్యూజ్ మీ, మీరు నా వంక చూసి నవ్వారు, నేను మీకు ముందే తెలుసా?
Who are you?
Who are you అంటే who are you, ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు. ఏ కండక్టర్, బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా?
ఆపలేదు, నీ స్టాప్ వచ్చింది, దిగవయ్యా.
ఆహా, నా స్టాప్ వచ్చిందా? ఆహా, నేను టికెట్ తీయలేదని సంగతి తెలిసిపోయింది అనుకున్నాను.
ఓహో, నువ్వు ఆ టైపేనా?
బాయ్ పార్థు.
పార్థువా? నా పేరు దీనికి ఎలా తెలుసు? ఏయ్ ఆగవే Scooty, ఏయ్ ఆగవే, బస్ ఆపను.
Bye.
అందరికీ మనం ఇస్తాం షాకులు, ఇదే నాకిచ్చింది షాకు. Time bad. ఇది ఏ నా పర్సు. ఏమే కూర్చొని తినడానికి కిచెన్ డైనింగ్ టేబుల్ సరిపోలేదా? మెట్ల మీద సెట్ అయ్యో.
ఏడ్చావులే. అవును, కొత్త కాలేజ్ ఎలా ఉంది?
అన్నీ యావరేజ్ ఫేస్లేనే, కష్టమే ఈ కాలేజ్ కూడా.
ఏంటి ఒక్క అమ్మాయి కూడా నచ్చలేదా?
కాలేజ్ పక్కన పెడితే బస్లో ఒక అమ్మాయిని చూశానే. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇంతమంది అమ్మాయిని చూశాను కానీ ఫస్ట్ టైం టచ్ చేసిందే.
అబ్బో,
కానీ పర్సు కొట్టేసింది.
చీ దొంగదా?
హే గట్టిగా ఓకే, నాన్న విన్నా అంటే దాంట్లో రూపాయి లేకపోయినా వెయ్యి రూపాయలు తిట్లు తిడతాడు.
నువ్వేం వరి అవక, నాన్న లోపల టీవీలో లీనమైపోయారు.
రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులా కాదు, రౌడీలు దాదాలు. ఈ ప్రకాష్ అనేవాడు సిటీలో ఒక రాజైతే వాడి తమ్ముడు యువరాజులాగా మన ప్రజల స్వాతంత్రాన్ని హరిస్తున్నాడండి.
చిచి, ఎప్పుడు చూసినా వెధవ రాజకీయాలు.
శాంతి భద్రతల్ని సిటీలో సర్వనాశనం చేస్తున్నారు. ఎక్కడ చూసినా వాళ్ళ అన్యాయాలు, అక్రమాలు, మానభంగాలు, మద్దతులు. ఎన్ని చేసినా గమనించారో లేదో, ఆ అన్నదమ్ముల్ని ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి నిలదీసిన వాడు ఒక్కడు కూడా లేడండి.
రే, వీడికి వయసు ఎంత ఉంటుందిరా?
అందుకే చివరగా నేను చెప్పేది ఏంటంటే, ఆ ప్రకాష్
ఓ డెబ్బై ఏళ్ళు ఉండొచ్చు అన్న.
తమ్బో
గారిని వాడి తమ్ముడిని కనుక ఇట్లాగే వదిలేస్తే మన ప్రజల మాన ప్రాణాలకి, ఆస్తిపాస్తులకి ఏ మాత్రం భద్రత ఉండదు అని మనం
అన్నా, తమ్ము లేడన్నా. నిన్న సాయంత్రం పాప ఇంటికి వెళ్ళాడు, ఇంకా రాలా.
రే, మన డిన్నర్కి ముసలోడింటికి వెళ్దాం పదండ్రా.
చేసుకుంటున్నాం.
రే, ఏసీపీకి ఫోన్ కొట్రా.
రింగ్ అవుతుందన్నా.
హలో
హలో ఏసీపీ, ఏంటి నిద్రపోతున్నావా? డిస్టర్బ్ చేశానా? సారీ, తప్పట్లేదు, ఏం చేయమంటావు? రే, అడ్రస్ చెప్పరా.
Street number five, Himayat Nagar.
ముసలి ఎమ్మెల్యే స్వర్గానికి వెళ్ళిపోయాడు, దేశానికి పెద్ద పనికిరాడని వేసేసా. ఏమంటావు? ఏమైనా నువ్వు లక్కీ ఏసీపీ. డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్లే గిఫ్ట్లు.
ఏయ్ ప్రకాష్, గిఫ్ట్లంటే ఇచ్చిపుచ్చుకోవాలని అన్నాను కదరా. నువ్వు నాకు ఒక్కరోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతం నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను. ఇంటి దగ్గర రెడీగా ఉండు. కానీ ఒక్కటి మాత్రం బాధగా ఉంది ప్రకాష్, ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను. వరదరాజులు గాడెవడో కొట్టేశాడ్రా.
అన్నా, తమ్ముడనా?
తమ్ముడు, రే రే తమ్ముడు, రే రే లేవరా లేవరా రే తమ్ముడు తమ్ముడు రే లేవరా.
అన్నా, తమ్ముడికి లేడన్నా, చచ్చిపోయాడు.
రే వరదరాజులు, నువ్వు ఎక్కడున్నా నరికేస్తాను రే లాయర్ రే.
అయ్యో, మా నాన్న హీరో సైకిల్ కూడా కొనపెట్టలేని జీరో అనుకున్నాను. కానీ ఇప్పుడే అర్థమైంది, మా నాన్న జీరో కాదు, నా కోసం హాండా కొన్న హీరో అని. Thanks నాన్న. నాన్నోయ్ thanks. పొద్దున్నే వచ్చింది బుజ్జి ముండ, నాతోనే ఉంటుంది వెళ్ళకుండా. లల్లలా లల్లలా లల్లలా.
ఒరేయ్, ఏమిట్రా అది?
వచ్చావా? రా, చూడవే చూడు. నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వారం నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా? అలాంటి నాన్న చూడవే, నేను అలా అడిగానో లేదు, తెల్లారిసరికి ఇలా తీసుకొచ్చి పెట్టేశాడు. ఆహా, ఒక్కసారి అటు చూడవే, నాన్న శంకుమార్కు బట్టలేసుకున్న విష్ణుమూర్తిలా ఎలా పడుకున్నాడో చూడు. వెళ్ళవే, వెళ్ళి లక్ష్మీదేవి అని కాలొత్తు, పుణ్యమైన వస్తుంది. నేను లైఫ్ బాయ్ సబ్బుతో స్నానం చేసిన హాండా బైక్ లో కాలేజీకి వెళ్ళొస్తా. బాయ్.
అమ్మా, వీడేంటి ఇంత మెలికలు తిరిగిపోతున్నాడు?
ఒక్క మగాడు అది మా నాన్న. అమ్మా కీస్
పక్కింటి ప్రసాద్ గారి ఇంట్లో ఉంటాయి, వెళ్ళి అడుగు.
కొత్త బండి అప్పుడే అరివిచ్చేసావా? ఒరే ఒరే బాబాయ్, నా బండి తీసుకెళ్తావేంటి?
ఏంటి నీదా? మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ప్రైజ్ శుభ్రం చేస్తే నీదైపోద్దా? కడిగితే బండి ఇచ్చారమ్మా, ఇలా సెకండ్ ఇస్తారు. Thanks.
కుంభకర్ణుల్లో ఎలా పడుకున్నాడు చూడు. ఈయన విష్ణుమూర్తే కాదు, ముష్టిమూర్తి. ఒరే బాబాయ్, బాబాయ్ అప్పలేడు, ఆగరా. చేతులు అరిగేలా బైక్ అడిగా కదా, కొంచెం కాలేజ్ దాకా లిఫ్ట్ ఇరా.
సరే ఎక్కు.
దొరికింది. అరే బాబాయ్, నువ్వు వెళ్ళరా, నేను వస్తాను.
నేను ముందు చూసా,
నువ్వు వెళ్ళు. ఒరే, నీలాంటి అదలు ఉండటం మూలంగా అమ్మాయిలకి అబ్బాయిలు చీపైపోయారా. పో పోరా. ఏ ఆగు. అవునే, నేను చాలా ఎక్స్ట్రాల్ చేసావు, నా పేరు నీకు ఎలా తెలిసే?
సిగ్నల్ తప్పుకో.
ఏ ఆగాగు, నీలాంటి వాళ్ళు చాలా మంది చూశాను కానీ ఇంతకీ ఎవరే నువ్వు?
డబ్బులు తీరా, డబ్బులు తీ. ఎవడబ్బు సొమ్మనుకుని రోడ్ల మీద లైసెన్స్ ఈ బుక్ లేకుండా తిరుగుతున్నావురా?
నువ్వు ఎవరు అసలు? చెప్పు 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 చెప్పు.
పోలీస్ పోలీస్
వస్తున్నానమ్మా.
పోలీస్ లేదేం లేదు, చెప్పవే.
సార్, వీడెవడో లైసెన్స్ ఆర్సీ బుక్ అని నా దగ్గర డబ్బులు అడుగుతున్నాడు.
ఏయ్,
రా.
ఆగండి సార్,
సిగ్నల్ పడి నువ్వు వెళ్ళమ్మా, ఈ సంగతి నేను చూసుకుంటా.
ఆగలే, ఆగు సార్, వదలండి సార్.
ఏంట్రా ఆగేది?
అది పెద్ద జిగిడి.
షేర్ మార్కెట్ లాగా మా కలెక్షన్ టపాలమని పడిపోతుంటే ఏంటో అనుకున్నాను. మొత్తం ఎంతమంది ఉన్నారా? పెద్ద ర్యాకెట్లా ఉంది.
వదులు.
తీరా డబ్బులు తీరా.
డబ్బులు కోసమేగా ఏడుపు. ఇదిగో ఉంచుకో.
ఏ మనిషికైనా ముఖ్యంగా కావాల్సింది టైం సెన్స్. అది లేనివాడు జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా వాడు వేస్ట్ కింద లెక్కే.
ఎక్స్క్యూజ్ మీ,
ఉదాహరణకి వీడే.
Thank you, thank you, thanks.
జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్.
అంటే నిత్యంతో పని లేదనమాట.
నీలాంటి వెధవల్ని నిచ్చెన కాదురా, రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు. ముసుక.
ఏ నువ్వేంటి ఎక్కడ ఉన్నావు? Sorry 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 sorry. ఏంటి నువ్వెక్కడున్నావు?
పోరా.
ఎంత కువ్వే, క్లాస్ అవని నీ పని చెప్తా.
సార్.
నానా నాకేం తెలీదు, ఈ అమ్మాయి నేనేమనలేదు, ఒట్టు.
Sir, I want to go out with your permission.
Okay, నువ్వు వెళ్ళు.
Thank you sir.
నాన్న నాకు కూడా.
రేయ్, నువ్వు క్లాస్కి వచ్చి ఎంతసేపు అయిందిరా?
పది ఐదు రెండు ఒకటి. చిచి, ఒక నిమిషం అయింది.
కూర్చో వెధవా, క్లాస్కి వచ్చి నిమిషం అయితే అందులో అర నిమిషం కన్ఫ్యూజన్.
అర నిమిషం ఉన్నాగా క్లాస్లో.
సార్.
డియర్ స్టూడెంట్స్, మన కాలేజీ యానివర్సరీ డాన్స్ ప్రోగ్రాంలో పాల్గొనదలిచిన వాళ్ళు చేతులెత్తండి. ఏంటి అందరూ చేతులెత్తారు? రేయ్, కుప్పిగంతులు కాదు, ఇది డాన్స్ ప్రోగ్రాం. తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి. ఆ ఇందుకు పనికొస్తావురా. చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ డాన్సులు చేసుకు బతకొచ్చు.
ఒరేయ్ ఆగండ్రా, రండి.
బాయ్రా.
ఒరే మన్మథ, క్లాస్ మధ్యలో వెళ్ళిపోయిన ఆ క్లాస్ దగ్గర ఎవర్రా?
ఏ ఎందుకు?
ఏం లేదురా, రెండు రోజులు బట్టి నా వెంట పడుతుంది.
అయ్య బాబాయ్, look at your face in a mirror mirror face ఒకసారి అద్దంలో ట్రై చేయాల్సింది.
Yeah sure, I am very glamorous you know.
చా.
Her father is very dangerous you know. Raghunath అనే పేరు ఎప్పుడు విన్నావా?
వాడితో పెద్ద పని పడలేదు బాబాయ్. ఎవడాడు?
వైజాగ్ మొత్తానికి కింగ్ మేకర్.
నువ్వు అడిగింది వాళ్ళమ్మాయిన, పేరు మాధురి.
అబ్బో, దానికి ఇంత బ్యాక్గ్రౌండ్ ఉందా?
బ్యాక్గ్రౌండే కాదు, అండర్ గ్రౌండ్ కూడా ఉంది. ఆ అమ్మాయి వైపు చూసినా డిస్కస్ చేసినా తెల్లారేసరికి మన బాడీలు గంగవరం బీచ్ లో తేల్తాయి.
జాగ్రత్త.
రండ్రా, బాయ్ రా.
రఘునాథ్.
రే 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 ఆగరా నాన్న, నా బంగారు తల్లి కదా. ఇదిగో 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 మాధురి.
ఆగు తల్లి, ఇదిగో ఇదిగో ఇదిగో, ఇంతే, ఈ కొంచెమేరా. మాధురి, ఆ దొరికిపోయావు దొంగ. అదే ఇదమ్మా, ఇదిగో డాడీ ముద్ద, ఇదిగో ఇదిగో, ఆ ఆ ఒక్క ముద్ద, ఒక్క ముద్దమ్మా, నా కోసం నా కోసం, ఇదిగో ఇది ఒక్క ముద్ద.
వద్దు వద్దు డాడీ,
ఆ గుడ్ గర్ల్, that's గుడ్.
చాలు డాడీ.
ఇంకొంచెం ఇంకొంచెం కొంచెం.
ఏం డాడీ మరి చిన్నపిల్లగా?
నువ్వెప్పటికీ నాకు చిన్నపిల్లవేరా. ఆ ఇదిగో, ఆ ఒక్కసారి ఒక్కసారి, ఇదిగో ఇదిగో.
ప్లీజ్ డాడీ, వద్దు డాడీ.
ఆ వెరీ గుడ్. ఏమ్మా, కాలేజీలో ఏ ప్రాబ్లం లేదు కదా? ఆ అమ్మా, నీ కాలేజ్ టైం అయింది, నువ్వు వెళ్ళు. Ready, go, have a nice day.
Yeah, thank you.
Run రా. ఏమైంది?
ఫైల్ మీద సంతకం పెట్టాడు సార్, కానీ ప్రాణం తీయాల్సి వచ్చింది.
మనకి పని జరగటం ముఖ్యం కానీ ప్రతి పనికి ప్రాణం తీయటం ముఖ్యం కాదు. ప్రాణభయంతో పని చేయించుకోవాలి. వెళ్ళండి, నేను ఎస్పీతో మాట్లాడతాను. Get out.
ప్రతి అడ్డమైన వెదవకి మా ఇల్లు పార్కింగ్ ప్లేస్ అయిపోయింది. కుటుంబాల ప్రతి గాడిదకి వాడు బాబు బండి కొనడమే. పెట్టండి రా, దమ్ముంటే ఇంకోసారి ఇక్కడ బండి పెట్టండి. అమ్మా ఆకలేస్తుంది.
పార్థు, నీకోసం మీ నాన్నగారు మోటార్ బైక్ కొన్నారా, ఇదిగో తాళాలు.
అంటే బయట ఉన్న బైకు.
ఏంట్రా కత్తులు పట్టుకునే చేత్తో పొత్తులు కాల్చుకుంటున్నాడేంటని చూస్తున్నారా? నాకిదే కరెక్ట్ అని అర్థమైందిరా.
ఇప్పుడు ఏమైందన్నా?
అయ్య బాబాయ్, నేను ఇంకా మొక్కజొన్న పొత్తు అడుగుదాం అనుకున్నాను, నిప్పులు నోట్లో పోసేవాడేమో.
రేయ్, ఇదే నా తమ్ముడు బతికుంటే, తమ్ముడు పలానా వాడు నా ముందు తలెత్తుకొని తిరుగుతున్నాడు అంటే వాడు తల తెచ్చి నా కాళ్ల ముందు పడేసేవాడ్రా. తమ్ముడు నాకు చందమామ కావాలరా అంటే అది అందదని తెలిసి కూడా ఈ అన్నయ్య కోసం తేవడానికి వెళ్లేవాడ్రా.
అది తేనాగే వెళ్ళుంటాడు, ఇంకేం వస్తాడు?
ఒరే తమ్ముడు, ప్రతి అన్నయ్య తమ్ముడికి ఏం కావాలో ఇస్తాడ్రా. కానీ నేనే నేనే నీకేమీ ఇవ్వలేకపోయాను ఇవ్వలేకపోయాను. కానీ నువ్వు నాకేం కావాలనే ఇచ్చావు. కనీసం నిన్ను చంపిన వరదరాజులు గారిని కూడా నేనేమి చెయ్యలేకపోయాను. రే, ఈరోజు తారీఖెంత?
పదకొండన్నా.
ఆ వరదరాజులు గాడి బాబు చచ్చి ఈ రోజుకి సరిగ్గా సంవత్సరమైంది. వాడు సంవత్సరికానికి తప్పకుండా వస్తాడు. వెళ్ళండి రా, వెళ్ళండి, ఆ నా కొడుకుని నరికేయండి. ఆ చెప్పు. వాట్?
అమ్మా, మన పొట్టిదేం చేస్తుంది చూడవే.
ఆ ఎక్కడికో బయటికి వెళ్ళాలంట, రెడీ అవుతోంది.
ఓసి పిచ్చిదానా, అటు చూడవే. పొద్దున్న నుంచి వాడు ఎవడో మన ఇంటి వైపే చూస్తున్నాడు. ఇద్దరు కలిసి జెండా ఎత్తడానికి ప్లాన్ వేసినట్టున్నారే.
రేయ్ నిన్ను ఇవాళ చేతిలో అయిపోయావు. ఏం మాట్లాడుతున్నావు? ఏంటి
ఒకసారి ఆగు. ఆడు మరీ నల్లగుంటే నేనేం చేయనే.
వాడా? రే నల్లవెదవా, పగలు కూడా పళ్ళు తప్ప ఏం కనిపించట్లేదు. నీకు నేను కావాల్సి వచ్చానా?
అబ్బో, నిన్ను సైట్ కొట్టడానికి సొక్క అయిపోయి సల్మాన్ ఖాన్ వస్తాడు మరి బొంబాయి నుంచి.
ఇక్కడున్న చంపేస్తాను
అయ్య బాబాయ్, పెద్ద మాధురి దీక్షిత్ ఫీల్ అయిపోతున్నారు.
నిన్ను. ఆగు ఆగమంటే నిన్ను.
Sorry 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 sorry.
నేను షాపింగ్ కని రెడీ అవుతుంటే మధ్యలో ఈ లింకులని పడతావా నిన్ను అసలు?
నేను ఇప్పుడు షాపింగ్ తీసుకెళ్ళాలి అంతే కదా, పదా.
అలా రా దారికి.
అయినా ఇంత నల్లడు ఎలా పరిచయం వాడే?
మళ్ళీ అదే మాట అంటారా?
ఓకే ఓకే.
ఇక్కడే ఉండి వచ్చేస్తా.
సరే.
ఏమే తొందరగా వస్తావా, లంచ్ కట్టదామంటావా?
ట్రై చేస్తానులే.
హలో, నిన్న సాయంత్రం నిన్ను వేరే వాడితో చూశానే.
ఎవడాడు?
ఇంకెవరు, మీ అన్నయ్యే.
మరి ఆడుతూనే వెళ్ళిపోవాల్సిందిగా.
మీ తమ్ముడు ఫీల్ అవుతాడని.
అమ్మో, ఇది మొత్తం ఫ్యామిలీకే పెట్టింది అసలు. కలియుగ ద్రౌపది.
ఓకే.
అన్నయ్య!
ఇలా తీసుకెళ్తున్నావేంటి?
ఏంటి వాయిస్ మారిపోయింది?
ఏయ్, ఇటెందుకు?
అమ్మ జిగిరి అయిపోయే, ఈ రోజు నువ్వు అయిపోయావు.
ఇక్కడికి తీసుకొచ్చావేంటి రమణ? నువ్వా?
ఏంటే సునామీని చూసినట్టు ఎక్స్ప్రెషన్? వెనక ముందు చూడకుండా ఎవడి బైక్ పడితే వాడి బైక్ ఎక్కినప్పుడు లేదంటే?
అది కాదు.
ఏది కాదే, ఆ పోలీసు వాడితో బుక్ చేయించింది నువ్వు కాదా? నా పర్సు కొట్టేసింది నువ్వు కాదా? రాత్రి మగలు ఇంటికి ఫోన్ చేసి నసపెట్టింది నువ్వు కాదా? అసలు నా గురించి నువ్వేమనుకుంటున్నావే? అయిపోయావే, ఇవాళ నువ్వు అయిపోయావు.
నో, వద్దు
ఎక్కడికి వెళ్తావే? ఏంటే వద్దు వద్దు, సింహం జూలతోనే ఆడుకుంటావంటే?
వద్దు పార్థు, నన్నేం చేయొద్దు. వద్దు వద్దు
ఏయ్, నేనేదో నేను భయపెట్టాలనుకుంటే నువ్వేంటి సీన్లు తగిన వాళ్ళు అయిపోతున్నావు? అమ్మో నీకు దండం తల్లి.
పార్థు ఆగు, పార్థు Parthu
అమ్మో వద్దమ్మో, నన్ను వదిలే. ఇది ఇట్టా తగులుకుంది ఏంటి బాబు?
Parthu, I love you.
ఏమన్నావు?
I love you అని చెప్పాను.
నా ఫోన్ నంబర్, పేరు, ఇల్లు తప్ప నా గురించి నీకేం తెలిసిన I love you చెప్పావే?
I love you చెప్పడం ఎంత ఈజీ అయిపోయింది. అసలు ఏమనుకున్నావే నువ్వు?
అయిపోయిందా? ఇంకా ఉందా? నీ పేరు, నీ ఫోన్ నెంబరు, ఇల్లే కాదు, నీ గురించి నాకు అన్నీ తెలుసు. నేను ఫస్ట్ టైం హైదరాబాద్లో చూశాను, వెజిటబుల్ మార్కెట్లో. ఆ రోజు నీ ఫ్రెండ్ కోసం ఫైట్ చేసావు, గుర్తుందా?
అంటే ఫైట్ చేస్తే ప్రేమించేస్తావా?
అసలు ఆ గొడవ నా గురించి జరిగింది తెలుసా? మార్కెట్లో ఓ రౌడీ గ్యాంగ్ నన్ను టీజ్ చేస్తుంటే నీ ఫ్రెండ్ అడ్డుపడ్డాడు. నీ ఫ్రెండ్ని ఒక రౌడీ కొడితే నువ్వు ఆవేశపడకుండా ఇద్దర్లో ఎవరు తప్పు అని అడిగావు చూడు, ఆ క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది. ఆ తర్వాత సడన్ గా నిన్ను వైజాగ్లో చూశాను. అప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను. నీ బిహేవియర్, నీ క్యారెక్టర్, నీ హాబీస్, ఇవన్నీ నాకు దగ్గరగా నీ గురించి ఆలోచించేలా చేశాయి. నీ గుర్తుందా, ఒకరోజు రెస్టారెంట్కి వచ్చావు.
అరే మా తిను, ఈ మధ్య చాలా సన్నబడిపోయావు.
అవునవును, ఈ మధ్యన సానా వీక్ అయిపోయాడు.
బర్రెలో ఉన్నాడు ఆడికంటే.
మావా what a figure రా, రే రియల్లీ సూపర్ రా.
ఏంట్రా చూస్తేనే అంత షాకా?
ఈడేదో పెద్ద చేసేసినట్టు.
బెట్టి కడితే దాన్ని డిస్కో కూడా తీసుకెళ్తా.
అంత లేదు కానీ ఇంకో మాట చెప్పు.
నీతో ఏంట్రా చెప్పేది, ఆ చెప్పేది దానికే చెప్తా. అరే మా పెన్నీరా
తీసుకోరా.
ఏటా రాసేస్తున్నాడు?
ఇప్పుడు చూడండి రా.
ఆ చూద్దాం, చూడక ఎక్కడికి వెళ్తాం.
Disco and dinner at nine P M.
ఓసారి వెనక్కి తిరిగి చూస్తే అప్పుడు తెలుస్తుంది.
ఆ తెలుస్తుంది తెలుస్తుంది.
ఆప్ మేరే సాత్ డాన్స్ కరేంగే?
ఆ రోజు ముసలావిడి కదా అని వదిలేకుండా ఆవిడ్ని డిస్కోకి, డిన్నర్కి తీసుకెళ్ళావు చూడు, ఆవిడ కళ్ళల్లో ఆనందం నాకు ఇంకా గుర్తుంది. అప్పుడే డిసైడ్ చేసుకున్నాను, చేసుకుంటే నీలాంటివన్నీ ప్రేమించి పెళ్లి చేసుకోవాలని. అందుకే పార్థు, I love you.
తొందరగా టిఫిన్ తీసుకురావా, కాలేజీకి టైం అవుతుంది.
వస్తున్నానండి.
Parthu, I love you, I love you, I love you.
ఏయ్, ఎవరా మీరు?
ఏయ్, ఎక్కడ్రా నీ కొడుకు?
ఏమిటా మీ దౌర్జన్యం?
చెప్పరా చెప్తారా లేదా?
అన్నా అన్నా అన్నా, ఏమైందన్నా?
ఏంట్రా ఏం తెలియనట్టు మాట్లాడుతున్నావు? నీకు రఘునాథ్ గారు కూతురు కావాల్సి వచ్చిందిరా?
మ్యాటర్ అర్థమైంది, కూల్గా కూర్చొని మాట్లాడుకుందాం కదా.
ఏంట్రా వాళ్ళని బతిమాలతావు?
నాన్న నేను మాట్లాడుతున్నా కదా. అన్నా టీయా కాఫీయా? మా అమ్మ కాఫీ చాలా బాగా పెడుతుంది. అమ్మా కాఫీ. అన్న పదని కూర్చొని మాట్లాడదాం. అన్న రండి రండి.
అన్నా లేదన్నా, ఈ విషయంలో మీరు చిన్న పొరపాటు పడ్డారు. ఆ అమ్మాయి వెనక నేను తిరగట్లేదు, ఆ అమ్మాయి నా వెనక తిరుగుతోంది.
మాధురి నీ వెనక తిరిగినా నువ్వు మాధురి వెనక తిరిగినా వైజాగ్ రోడ్ల మీద తిరగడానికి నువ్వుండవు.
సరే అన్నా, అయినా నాకు ఈ టెన్షన్ అన్నీ అవసరమా? మీరు చెప్పినట్టే చేస్తా, ఓకేనా? ఇక్కడ నుంచి మాధురి విషయంలో నా సైడ్ నుంచి ఎటువంటి ప్రాబ్లం మీకుండదు.
తెలివైన వాడివిరా, అందుకే తొందరగా అర్థం చేసుకున్నావు. పదండ్రా. అరే పార్థు, ఒక విషయం గుర్తుంచుకో. ఈ విషయం నా దాకొచ్చింది కాబట్టి సరిపోయింది. అదే మా మామయ్య దగ్గరికి వెళ్ళుంటే పరిస్థితి వేరేలా ఉండేది. జాగ్రత్త.
అన్నా.
ఏంటి?
ఏం లేదన్నా, ఇలాంటివి ఏమైనా ఉంటే ఇంట్లో వద్దన్నా, బయట చూసుకుందాం. మా నాన్నకి బ్లడ్ చూస్తే కొంచెం భయం. ఓకేనా?
అన్నా, వాళ్ళ నాన్నకి బ్లడ్ అంటే భయం అన్నాడు, నీదా వాడిదానా?
వాడిదేరా.
అది కాదన్నా, నువ్వు వాడికి వార్నింగ్ ఇస్తున్నట్లేదు, వాడే నీకు వార్నింగ్ ఇస్తున్నట్టుందన్నా.